Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో మిగిలిన బ్లౌజ్ పీస్ తోటి పౌచ్ స్టిచ్ చేస్తున్నాను. దీనికి క్లాత్ జిప్ ఇన్సైడ్ స్టిచ్ చేసుకోవడానికి వైట్ క్లాత్ తీసుకున్నాను. మిడిల్లో ప్యాకింగ్కి ఇన్సైడ్ యూజ్ చేసే క్లాత్ తీసుకున్నాను. ఈ pouch five and half inches width, eight inches length తోటి స్టిచ్ చేస్తున్నాను. దీన్ని బట్టి క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాను. టూ పార్ట్స్ మిడిల్లోకి కట్ చేస్తున్నాను. వైట్ క్లాత్ తీసుకుని ఇలా సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా తీసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ స్టిచ్ చేసి క్రాస్ తీసుకుంటున్నాను. ఈ క్రాస్లో స్టిచ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. జిప్ తీసుకుని ఇలా కాకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా వస్తుంది. సెకండ్ పార్ట్ తీసుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసి నెక్స్ట్ ఇలా టూ పార్ట్స్ స్టిచ్ చేశాను. బ్యాక్ తీసుకుని మిడిల్లోకి తీసుకుని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా తీసుకుంటున్నాను ఈ పార్ట్. జాయింట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఈ పార్ట్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ సైడ్ స్టిచ్ చేస్తున్నాను. ఫోర్త్ సైడ్ స్టిచ్ చేసేటప్పుడు జిప్ ఓపెన్ చేసి పెట్టుకుని జాయింట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ ఎక్సెస్ ఉన్నదంతా కట్ చేసుకోవాలి. కొంచెం ఓపెన్ చేసిన దాని నుంచి ఇలా చాలా ఈజీగా బ్లౌజ్ పీసెస్ మిగిలిన క్లాత్ వేస్ట్ చేయకుండా పౌచ్ స్టిచ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.